అట్టట్ట తాగర్రా సామి, ముప్పై గోలీ సోడాలు లేపాలంట. కలిసిపోయిన తనూజ ఇమ్ము. బిగ్ బాస్ హౌస్ ని వాంటెడ్ పేట కింద మార్చేసిన సంగతి తెలిసిందే. మాధురి, సంజన ఇద్దరిని గ్యాంగ్ లీడర్లుగా పెట్టి మిగిలిన హౌస్ మేట్స్ అందరినీ రౌడీలుగా మార్చి కొత్త ఆట మొదలు పెట్టాడు బిగ్ బాస్. ఇందులో పలు టాస్కులు పెట్టి అందులో నుంచి కెప్టెన్సీ కంటెండర్లని తీయబోతున్నాడన్నమాట. తాజాగా వదిలిన ప్రోమోలో రెండు గ్యాంగ్స్ కి గోలీ సోడా టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఏకంగా ముప్పై సోడాలు తాగాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. మరి ఇందులో ఎవరు గెలిచారో చూద్దాం. అట్టెట్టా తాగర్రా సామి, ముప్పై గోలీ సోడాలు లేపాలంట. కలిసిపోయిన తనుజ, ఇమ్ము. బిగ్ బాస్ హౌస్ ని వాంటెడ్ పేట కింద మార్చేసిన సంగతి తెలిసిందే. మాధురి, సంజన ఇద్దరిని గ్యాంగ్ లీడర్లుగా పెట్టి మిగిలిన హౌస్ మేట్స్ అందరినీ రౌడీలుగా మార్చి కొత్త ఆట మొదలు పెట్టాడు బిగ్ బాస్. ఇందులో పలు టాస్కులు పెట్టి అందులో నుంచి కెప్టెన్సీ కంటెండర్లని తీయబోతున్నాడన్నమాట. తాజాగా వదిలిన ప్రోమోలో రెండు గ్యాంగ్స్ కి గోలీ సోడా టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఏకంగా ముప్పై సోడాలు తాగాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. మరి ఇందులో ఎవరు గెలిచారో చూద్దాం. బిగ్ బాస్ హౌస్ లో ఒక్కొక్కరు ఒక్కో రకమైన వింత గెటప్స్ లో రౌడీల్లా రెడీ అయ్యారు. నా పేరు సైకో సాంబా అంటూ డీమాన్ జబ్బల బనియన్ వేసుకొని వచ్చాడు. ఇది చూసి ఎవరి వల్ల తయారయ్యావ్ ఇలా అంటూ ఇమ్ము పంచ్ వేశాడు. ఇక నేను టిల్లు బావ, ఆడపిల్లలందరికీ బావ అంటూ మగరాయుడి గెటప్ వేసుకొని మాధురి నడుం గిల్లేసింది తనుజ. దీంతో టిల్లు బావ ఒకసారి నన్ను గిల్లవా అంటూ తనుజ వెంట పడ్డాడు ఇమ్ము. దీనికి తనుజ నవ్వుతూ ఇమ్ము భుజం మీద చేయివేసి మనకి మనకి వద్దురా అంటూ డైలాగ్ వేసింది. అది అందరూ ఇలా ఉండాలి కంఫర్ట్ జోన్ లో అంటూ ముందు జరిగిన గొడవ పైన కౌంటర్లు వేసి.